Hello everyone, welcome to Arya Collections. Arya Collections ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ చూస్తూ ఉంటాను. అండ్ ఫస్ట్ మీకు చెప్పాల్సిందంటే రేపు అంటే జనవరి ఫస్ట్ రోజు స్టోర్ క్లోజ్ ఉంటుంది. ఎవరైనా స్టోర్ విజిట్ చేయాలనుకుంటే జనవరి సెకండ్ రోజు స్టోర్ విజిట్ చేయండి. అండ్ ఈ రోజు మాత్రం కొత్త కలెక్షన్ చూస్తున్నాం. ఇది ఉప్పాడ సిల్క్లోనే మీరు చూడండి, శారీ మొత్తం వచ్చేసి జకాడా వర్క్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్లో మీరు చూడండి, మీకు దగ్గరికి నేను చూపిస్తాను. మిడిల్లో జకాడా వర్క్ పైన మనకి కలంకారీ డిజిటల్ ప్రింట్ తీసుకున్నాం and contrast Kanchi border. Sari price అయితే ఫాలింగ్ మెటీరియల్ అయితే చాలా ఫాలింగ్ ఉందండి. చూడండి ఎంత నీట్గా వస్తుందో. శారీ ప్రైస్ వచ్చి జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇందులో నెంబర్ ఆఫ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నేను కలర్స్ కూడా మీకు చూపిస్తాను. ఇదైతే మార్కెట్ ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ అలా ఉంది. మన స్టోర్లో మాత్రం జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. లావెండర్ ఏదైతే బార్డర్ కలర్ ఉంటుందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ అయితే నీట్గా చాలా బాగుందండి. అంటే చిన్న చిన్న అకేషన్స్కి ఇలా తక్కువ ప్రైస్లో క్యారీ చేయాలనుకున్నాం. అండ్ అప్కమింగ్ మనకి మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇలాంటి పెట్టుబోతల శారీస్ కంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంది, బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. ఫ్రిల్స్ కూడా చాలా నీట్గా వస్తున్నాయి. అండ్ దీని బ్లౌజ్ చూపిస్తాను నేను లాస్ట్లో మీకు. ఇది వచ్చేసి కాంట్రాస్ట్గా బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చెప్తున్నాను చాలా స్మూత్గా ఉప్పాడ సిల్క్ కొత్తగా ఫ్యాబ్రిక్ అండి. జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇందులో కలర్స్ ఉన్నాయి, నేను కలర్స్ చూపిస్తాను వన్ బై వన్. అండ్ ఇది వచ్చేసి మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్కి ఇది వచ్చేసి కాఫీ బ్రౌన్, అంటే లైట్ కాఫీ బ్రౌన్లోనే మీకు తీసుకున్నాం. మిడిల్ వచ్చేసి కలంకారీ డిజైన్. శారీ అన్ని ఆల్ ఓవర్ డిజైన్స్ అన్ని సేమ్ ఉంటాయండి. ఇది వచ్చేసి పళ్ళు, శారీ మిడిల్ వచ్చేసి ఇలా ఉంది, చాలా బాగున్నాయి. ఏ శారీకి ఆ శారీ చాలా లుక్గా ఉందండి, చాలా నీట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఇది cream with bottle green, sorry light ఆకుపచ్చ గ్రీన్ అంటారు ఆ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. అన్ని కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్ వస్తాయి. వావ్, ఇది కూడా చూడండి ఎంత నీట్గా ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చెప్తున్నా ఎక్సలెంట్ ఉందండి. ఉప్పాడ సాఫ్ట్ సిల్క్ శారీ అండి. ఇది కొత్త ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉందండి. Market price eighteen hundred, Arya collection మాత్రం జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది అయితే మెంబర్ ఆఫ్ పీసెస్, ఇప్పుడే స్టాక్ వచ్చింది. సో ఇమీడియట్గా మేము వీడియో అనేది స్టార్ట్ చేసాం. ఇది వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్కి light pink, burgundy colour pink అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్. ఇవన్నీ మేము వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాం, వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఇమీడియట్గా నచ్చిందంటే వాట్సాప్లో స్క్రీన్ షాట్ చేసి ఏదైతే number nine three eight one four five eight five three నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే వాళ్ళు ఫర్దర్గా డీటెయిల్స్ మీకు చెప్తారు. ఇది వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అండి. వెబ్సైట్లో కానీ ఆఫ్లో వాట్సాప్లో కానీ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. పళ్ళు ఇలా మన జకాడి పళ్ళు వచ్చింది చూడండి. పళ్ళు వల్ల కూడా శారీకి చాలా లుక్ అని చెప్పొచ్చు, ఎందుకంటే రిచ్ పళ్ళు వచ్చింది ఈ శారీకి. వావ్, ఈ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. Rama green colour combination, middle colour combination వల్ల శారీకి హైలైట్ అయిపోయింది. కాంబినేషన్ బార్డర్ వల్ల కూడా చాలా బాగుంది. మిడిల్ అన్ని మీనా మీనా sorry multi colour lotus and leaves ఇలాంటి డిజైన్ వల్ల, అంటే పిచ్వై డిజైన్ కూడా సేమ్ ఇలానే వస్తుందండి కొంచెం. అండ్ దీని కాంట్రాస్ట్గా మనం ఏదైతే కలర్ కాంబినేషన్ ఉందో border Rama green colour combination, పళ్ళు కూడా అదే కాంబినేషన్లో వచ్చింది చూడండి.
చాలా బాగున్నాయండి శారీస్ అన్ని, దేనికి దానికి ఎక్సలెంట్ ఉన్నాయి. ఇవన్నీ మేము వీడియోలో పోస్ట్ చేస్తాం అండ్ వెబ్సైట్లో పోస్ట్ చేస్తాం. వాట్సాప్ త్రూ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. స్టోర్ విజిట్ చేయాలనుకుంటే జనవరి సెకండ్ అండి, ఎందుకంటే స్టోర్ జనవరి ఫస్ట్ రోజు స్టోర్ క్లోజ్ ఉంటుంది. అండ్ లాస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి పీచ్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి కాంబినేషన్, చాలా బాగున్నాయి అన్ని శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. ఇవన్నీ మేము ఫొటోస్లో అప్లోడ్ చేస్తాం, ఇమీడియట్గా బుక్ చేసుకోండి. Thank you all.